మేషరాశి వారికి మార్చి నెల 13, 14 తేదీల్లో ఇద్దరు వ్యక్తుల కారణంగా నమ్మలేని మార్పులు, ఊహించని శుభవార్తలు ఖచ్చితంగా వింటారు. చీ అన్న వారే మీ కాళ్ళు మొక్కుతారు. మేషరాశి వారికి మార్చి నెల 13, 14 తేదీల్లో ఇద్దరు వ్యక్తుల కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారికి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతుందో క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ నెల అంటే మార్చి నెల 13, 14 తేదీల్లో వీరి జీవితంలో ఇద్దరు వ్యక్తుల కారణంగా వీరికి ఊహించిన అదృష్టం అయితే కలగబోతుందండి. ఆ ఇద్దరు వ్యక్తుల కారణంగా మీ జీవితం అయితే పూర్తిగా మారబోతుంది. మీ జీవితంలో అనుకూలమైన మార్పులు అయితే కనిపిస్తాయి. వృత్తి వ్యాపార రంగాల్లో పురోగతి అనేది కూడా కనిపిస్తుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొని ఆనందాన్ని పంచుకుంటారు. కనకధార స్తోత్రం చదవడం చాలా అదృష్టాన్ని కూడా తెచ్చిపెడుతుంది. మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. శుభప్రదమైన కాలం. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధి సాధిస్తారు. ప్రారంభించిన పనులను సునాయాసంగా పూర్తి చేస్తారు. అనుకూలమైన సమయం కనిపిస్తోంది. మానసికంగా ఉత్సాహంగా కూడా ఉంటారు. నూతన కార్యసిద్ధి ఉంటుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు కూడా వృధా ప్రయాసాలే అవుతాయి. అవసరానికి డబ్బు మీ చేతికి అందుతుంది. ఒక వ్యవహారంలో మీ ముందు చూపు, వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి. గొప్పవారితో సత్సాంగత్యం ఏర్పడుతుంది. ప్రయాణాలు విజయవంతమవుతాయి. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు శుభకరమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో అయితే సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి వీరి జీవితం అయితే కూడా పూర్తిగా మారబోతుంది. వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి, ఊహించలేనటువంటి మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా వీరికి చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరు కోరుకునే జీవితం అయితే వీరికి లభిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. మేషరాశి వారి సమయంలో కొన్ని పరిహారాలు కూడా పాటించాలి. అవన్నీ కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే మేషరాశి వారికి 2025 ఈ నూతన సంవత్సరం ప్రేమ జీవితంలో మెరుగైన ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. మీ ప్రేమకు సంబంధించిన విషయాల్లో ఎటువంటి సమస్యలు కూడా ఉండవు. మీ భాగస్వామ్యులను, స్నేహితులను కలుసుకునే అవకాశాలు కూడా లభిస్తుంటాయి. కొందరికి ప్రేమ వివాహాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. మొత్తం మీద ప్రేమ జీవితంలో మీకు చాలా సంతోషకరంగా సాగుతుందని చెప్పడంలో సందేహం లేదు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే వస్తాయి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ కాలంలో ఏదైనా సరే పెట్టుబడి పెట్టే ముందుగా అన్ని విషయాలను పరిగణలోకి తీసుకోవాలి. లేదంటే మీరు నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయండి. తెలియని వ్యక్తులతో ఆర్థిక లావాదేవీలు చేయడం మానుకోవాలి. మీ ఖర్చులు కూడా పెరగవచ్చు. మొత్తం మీద మేషరాశి వారు కొత్త ఏడాదిలో ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. మేషరాశి వారు కెరియర్ పరంగా సానుకూలమైన ఫలితాలు అయితే రానున్నాయి. అయితే కొన్ని సందర్భాల్లో ఒక పెద్ద సమస్య కూడా ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఉద్యోగులకు కొన్ని మార్పులు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. శని స్థానం సాపేక్షంగా ఉండడం కారణంగా ఎక్కువ శ్రమ అవసరం కావచ్చు. ఉద్యోగులు తమ యొక్క కష్టానికి ఫలితాలు కూడా పొందుతారు. అయితే కొన్ని ఇబ్బందులు కూడా వీరికి ఏర్పడుతూ ఉంటాయి. వీరి విద్యా జీవితం చూసుకున్నట్లయితే ఈ ఏడాది విద్యారంగంలో మెరుగైన పరిస్థితులు అనేవి ఉంటాయండి. అయితే వీరు పూర్తి అంకితభావంతో చదివితే మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఫలితం మరింత మెరుగ్గా వస్తాయి. గురుడి స్థానం మే నెల నుండి లాభదాయకంగా ఉండడం చేత మీకు అనుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. విద్యార్థులకు పర్యాటకం, టెలికమ్యూనికేషన్, ప్రయాణానికి సంబంధించిన రంగాలలో మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయండి. అయితే విద్యార్థులు కొంచెం అధికంగానే కష్టపడాలి. వ్యాపార పరంగా ఈ రాశి వారికి సంబంధించిన మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. సంవత్సర ప్రారంభం నుండి మార్చి నెల వరకు కూడా మంచి ఫలితాలు వస్తాయి. మీ కష్టానికి తగిన ఫలితాలు కూడా ఉంటాయి. మార్చి తర్వాత 12వ స్థానం నుండి రవాణా చేయడం వలన కొన్ని కష్టాలు పెరగవచ్చు. ఈ సమయంలో విదేశీ సంబంధిత వ్యాపారాలు చేసేవారు కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొనే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వీరి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి 2025 ఆరోగ్యపరంగా మిశ్రమమైన ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ కాలంలో వీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మానసికంగాను శారీరకంగా కూడా అనేక ఇబ్బందులు అనేవి ఎదురవుతాయి కాబట్టి ఏదైనా సరే శారీరక సమస్యను విస్మరించడం మానుకోవాలి. లేదంటే మీ యొక్క సమస్య అనేది మరింతగా పెరుగుతుంది. ఈ సమయంలో అవసరమైతే వైద్యుడిని సంప్రదించాలి. ఈ రాశి నుండి 12వ స్థానం నుండి రవాణా చేయడం వలన మీ ఆరోగ్యం పైన ప్రభావం అనేది కనిపిస్తుంది. శని ప్రభావం కారణంగా ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మేషరాశి వారి కొత్త ఏడాది కొన్ని పరిహారాలు పాటించాలి. ప్రతి శనివారం సుందరాకాండ పఠించాలి. ప్రతి గురువారం శ్రీ విష్ణుమూర్తి ఆలయంలో శనగపిండి లడ్డూలను సమర్పించాలి. దుర్గామాతను క్రమం తప్పకుండా పూజించాలి. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి వారికి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ మేషరాశి వారు స్వతంత్రమైనటువంటి అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రంకి ఎవరైనా సరే అడ్డు వచ్చారంటే ఆ పనిని పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘన కార్యములైనా సరే సులభంగా చేస్తారు. ఇటువంటి విషయాల కారణంగా వీరిలో అహంకారము, నిర్లక్ష్యం కూడా పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి వీరి పతనం కూడా దారితీస్తుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా పట్టుదలకు లొంగిపోయే స్వభావం ఉంటుందండి. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెనుతో పెట్టిన విద్య, చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలిగి ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజలు నూట కట్టుకుని మహాకార్యములు కూడా సాధిస్తారు. దీనిని అనుసరించేవారు వీరికి విధేయులై ఉండి ఎంతటి దుష్కర కార్యంలోనైనా సరే వీరు దూకగలుగుతారు. మేషరాశి వారి హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారు, ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కూడా కలుగుతాయి. మేషరాశి వారు శారీరకముగా, మానసికంగా చాలా శక్తివంతులుగా ఉంటారు. ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి అవసరమవుతుంది. దీని కారణంగా వృద్ధాప్యంలో వీరి జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. ఈ వివాహం ఈ రాశి వారికి అసలు కలిసి రాదనే చెప్పాలి. మేషరాశి వారి జన్మత నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామాగ్రి, శాస్త్ర చికిత్స పరికరములు వీరికి లాభదాయకంగా ఉంటాయి. ఈ రాశి వారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరించగలుగుతారు. వీరికి ప్రజ్ఞాపాఠం వల్ల వీరికి శత్రువులు ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మేషరాశి వారిలో మీ కుటుంబ సభ్యులు కానీ మీ బంధువులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.